అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక నాగార్జున ప్రభుత్వ కళాశాలలో వ్యాయామ విద్యా విభాగం, మహిళా సాధికారత విభాగం సంయుక్త ఆధ్వర్యంలో విద్యార్థినులకు ఈ నెల నాలుగు నుండి ఐదు తేదీలలో క్యారమ్స్, టెన్నికాయిట్స్, బ్యాడ్మింటన్ క్రీడల్లో పోటీలు నిర్వహించారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక నాగార్జున ప్రభుత్వ కళాశాలలో వ్యాయామ విద్యా విభాగం, మహిళా సాధికారత విభాగం సంయుక్తంగా ఆధ్వర్యంలో విద్యార్థినులకు ఈ నెల నాలుగు నుండి ఐదవ తేదీలలో క్యారమ్స్, టెన్నికాయిట్, బ్యాడ్మింటన్ క్రీడలలో పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ క్రీడలను కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సముద్రాల ఉపేందర్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కళాశాల మహిళా సాధికారత విభాగం ఇన్ఛార్జ్ డాక్టర్ గంజి భాగ్యలక్ష్మి, అదేవిధంగా కళాశాల ఫిజికల్ డైరెక్టర్ కడారి మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.